చాలా రోజులైంది వీడియోస్ పోస్ట్ చేయక. లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, మా ఫ్యామిలీలో మ్యారేజ్ ఉంది, సో షాపింగ్కి వెళ్ళాము అనేసి. మ్యారేజ్ అయిపోయిన తర్వాత ఇలా అందరము కలిసి టెంపుల్కి అయితే వెళ్ళాము. కాణిపాకంలో వర శ్రీ స్వయంభు వరసిద్ధ వినాయక స్వామి టెంపుల్కి అయితే వెళ్ళాము. మా సైడ్ ఎవరికి మ్యారేజ్ అయినా ఫస్ట్ విజిట్ చేసే టెంపుల్ కాణిపాకమే. ఇక్కడ చాలామంది లవ్ చేసుకొని వెళ్ళిపోయిన వాళ్ళు ఇలా చాలామంది అయితే కాణిపాకంలోనే మ్యారేజ్ చేసుకుంటారు మా సైడు. ఇక్కడైతే మా అయాన్ష్ నా దగ్గరికి వచ్చాడు. వాళ్ళ నాన్న ఎత్తుకోమంటే వాడు ఉండట్లేదు అనేసి నా దగ్గరికి ఇచ్చేశాడు. సో ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా పాజిటివ్గా అనిపించింది. చాలా డేస్గా అనుకుంటున్నాం మేము కూడా కాణిపాకం వెళ్ళాలి అనేసి. సో ఇప్పుడైతే వెళ్ళిపోయాము. బిఫోర్ డే వరకు చాలా అంటే చాలా వర్షం పడుతూనే ఉంది. మ్యారేజ్ కూడా వర్షంలోనే జరిగింది. ఇక్కడికి టెంపుల్కి వచ్చేసరికి ఏమో విపరీతమైన ఎండ, అసలు నడవడానికి కూడా అవ్వలేదు. ఇక్కడైతే అందరము వెయిట్ చేస్తున్నాము, కొబ్బరికాయలు కొట్టుకొని వచ్చాము. ఆ తర్వాత అయితే టెంపుల్లోకి వెళ్ళాము. Thanks.